మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసి సూపర్ ప్రాపర్టీ అండి. టూ బిహెచ్కే ఇండివిజువల్ హౌస్ అనమాట. సో తూర్పు ఫేస్ హౌస్ అండి. చాలా అంటే చాలా బాగుంది హౌస్ Construction కానివ్వండి, దీన్ని డిజైన్ చేసిన విధానం కానివ్వండి, కొలతలు కానివ్వండి, వదిలినటువంటి ప్లేస్ కానివ్వండి, రూమ్ స్పేసెస్ కానివ్వండి, అంతా కూడా చాలా అంటే చాలా చక్కగా ఉందండి. చాలా స్పేసియస్గా ఉందన్నమాట. ఓకేనండి. ఇంటికి దక్షిణ భాగంలో చాలా స్పేస్ అయితే వదలటం జరిగిందనమాట. అది మనం ఎక్స్ట్రాగా వాడుకోవడానికి అవకాశం ఉందండి. ఇంటి ముందు డ్రైనేజ్ కూడా తీసేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో మొత్తం Construction అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. సో రూమ్ స్పేసెస్ కానీ మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, ఇది ఎంట్రన్స్ అండి. ఇది తూర్పు భాగం అనమాట. డైరెక్ట్గా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా బయట పక్క కూడా ఈజీగా రెండు మూడు కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. రోడ్డు కూడా ఆల్మోస్ట్ ఫార్టీ ఫీట్ విడత అయితే ఉందన్నమాట. ఓకేనండి. సో ఇది చూసుకుంటే ఎంట్రన్స్ ఎలివేషన్ ఈ విధంగా ఉందండి. ఓకే, సో దక్షిణం వైపు కార్నర్లో మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్, అదేవిధంగా బిల్డింగ్ చుట్టూరు కూడా తిరగడానికి ఇంత స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా ఆ సైడ్ కూడా నేను మీకు చూపిస్తాను. అదేవిధంగా ఈశాన్యంలో ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కోవడానికి అదేవిధంగా మీకు ట్యాప్ కనెక్షన్స్ కానివ్వండి అన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇంటికి నార్త్ భాగంలో చూసుకుంటే కనుక ఇంటి చుట్టూరు తిరగడానికి స్పేస్ ఎలా ఉంది ఏంటనేది నేను మీకు చూపించడం జరిగిందనమాట. ఓకేనండి. సో మరి అయితే ఇంకా లేట్ ఎందుకండి, వీడియో అయితే చూసేద్దాము. సో ఎంట్రన్స్ ఎలివేషన్ అండి. సో లోపలికి వెళ్దాం. లోపల చూసుకుంటే కనుక ఇక్కడ పాలిష్ వర్క్ అయితే ఇంకా కంప్లీట్ చేయాలండి, కంప్లీట్ చేస్తున్నారు. మీరు ఒకవేళ ఫ్యామిలీతో వచ్చి చూసుకునేటప్పటికీ పాలిష్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. లోపల అంతా కూడా చిన్న చిన్న వర్క్స్ ఉన్నా కూడా అంతా కూడా కంప్లీట్ చేసేస్తారండి. ఓకే, సో ఇదండి హాల్. ఎంట్రన్స్ హాల్ చూసుకుంటే ఈ విధంగా ఉందన్నమాట. ఓకేనండి. టీవీ యూనిట్ వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తారండి. ఇంకా మరి బెడ్రూమ్స్లో వుడ్ వర్క్ అయితే పెండింగ్ అయితే ఉందండి. ఒకవేళ కొంతమందికి ఒక్కొక్క రకమైనటువంటి టేస్ట్ ఉంటుంది కాబట్టి మరి వాళ్ళ టేస్ట్ని బట్టి మరి వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేసేస్తారండి. ఒకవేళ వద్దు అని అనుకుంటే కనుక దాని ప్రకారమే మీకు విక్రయించడం జరిగింది అనమాట. ఓకేనండి. ఇది చూసుకుంటే కిడ్స్ బెడ్రూమ్ అండి. ఓకే, సో రెండు బెడ్రూమ్స్లో కూడా సిక్స్ ఇంటూ సిక్స్ మంచాలు అయితే చక్కగా పడతాయండి. ఓకే, సో పైన చూసుకుంటే సీలింగ్ కూడా ఆ బెడ్రూమ్కి రెండు బెడ్రూమ్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా సీలింగ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఓకేనండి. ఇది చూసుకుంటే మరి వెస్ట్రన్ టాయిలెట్ అండి. పైన చూసుకుంటే మరి షవర్ కానివ్వండి, గీజర్ ప్రొవిజన్స్ కానివ్వండి, అదేవిధంగా హాట్ వాటర్ నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ కానివ్వండి, అదేవిధంగా మరి అన్ని రకాలుగా ఏవైతే ఉండాలో అన్ని రకాలైనటువంటి స్పెసిఫికేషన్స్ అయితే ఇందులో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. కిడ్స్ బెడ్రూమ్లో కూడా అల్మారా అల్మారా ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ కూడా బీరో పెట్టుకునేడానికి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఇంకా మనం హాల్ నుంచి మరి మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకునే ముందు టీవీ యూనిట్ ఏ విధంగా ఉందనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి. సో ఎంత పెద్ద టీవీ అయినా సరే చక్కగా పడుతుందండి. మీకు కింద అంతా కూడా వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఇంకా మీకు మాస్టర్ బెడ్రూమ్లో, కిడ్స్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ కంప్లీట్ చేసి ఇమ్మంటే కూడా ఖచ్చితంగా ఇస్తారండి. ఓకే, ఇక్కడ చూసుకుంటే కనుక హ్యాండ్ వాష్ అండి చేసుకోవడానికి ఇక్కడ సెపరేట్గా ఒక డిజిటల్ మిర్రర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట, టచ్ స్క్రీన్ అనమాట. ఓకేనండి, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. త్రీ కలర్స్ అయితే లైట్స్ అయితే వెలుగుతాయి అనమాట. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే కూడా కొలతలు చాలా చక్కగా ఉన్నాయండి. మీరు సిక్స్ ఇంటూ సిక్స్ మంచాలు వేసుకున్న almost eleven to eleven by twelve మన స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. పైన సీలింగ్ కూడా అక్కడ కిడ్స్ బెడ్రూమ్కి మాస్టర్ బెడ్రూమ్కి మరి డిజైన్స్ అయితే మార్చడం జరిగిందండి. ఓకే, సో అదేవిధంగా మరి దీనికి ఉన్నటువంటి అటాచబుల్ వాష్ ఏరియా కూడా వెస్ట్రన్ టైప్ అండి. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. చూసుకుంటే కనుక సేమ్ మీరు కిడ్స్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగిందనమాట. రెండింటికి గీజర్ పోర్ట్స్ ఒకటి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, ఒక గీజర్ తెచ్చుకుంటే చక్కగా మీరు రెండింటికి కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. ఓకేనండి. సో వెంటిలేషన్ కూడా చాలా చక్కగా ఉంది, అక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి. సో ఇదండి ఈ మాస్టర్ బెడ్రూమ్, కిడ్స్ బెడ్రూమ్ కూడా మీరు చూడడం జరిగిందనమాట. అదేవిధంగా మరి పైన కూడా ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ ద్వారా ఎవరైతే అప్డేట్స్ కావాలనుకుంటారో ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ లింక్ ద్వారా మీరు ఫాలో అవుతే కనుక ఛానల్లో మరి పెట్టేటువంటి ప్రాపర్టీ అప్డేట్స్, అదేవిధంగా సోల్డ్ అవుట్స్ అన్నీ కూడా మీకు అప్డేట్స్ వస్తాయి. ఓకేనండి. ఇది చూసుకుంటే కిచెన్ అండి. కిచెన్ చూసుకుంటే ఎంట్రన్స్ ఇంకా పాలిష్ వర్క్ ఉందండి, అది కూడా కంప్లీట్ చేస్తారు. సో చాలా లగ్జరీ లుక్ వస్తుందండి. ఓవరాల్గా హౌస్ చూసుకుంటే చాలా లగ్జరీ లుక్ అండి. మీరు కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్తో వస్తే ఖచ్చితంగా హౌస్ అయితే పర్చేస్ చేస్తారండి. ఓకే, సో ఇక్కడ కిచెన్లో ఇచ్చినటువంటి ట్యాప్ కూడా త్రీ టైప్స్లో వాటర్ ఫ్లో అయితే వస్తుందన్నమాట. ఓకేనండి. సో ఫస్ట్ ఈ విధంగా వస్తుందన్నమాట. అదేవిధంగా సెకండ్ ఈ విధంగా వస్తుందండి. ఓకే, అదేవిధంగా థర్డ్ వచ్చేసేసి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఓకే, త్రీ టైప్స్లో వాటర్ అయితే ఫ్లో అవుతుంది అనమాట. ఓకేనండి. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందండి. చుట్టూరు మరి స్పేస్ అయితే ఉందండి. కిచెన్ అయితే చాలా స్పేసెస్గా ఉంది. ఓకేనండి. బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ చూసుకుంటే దక్షిణ వైపు కూడా మీకు ముందు చూపించాను కదండి స్పేస్, ఆ విధంగా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి. సో ఇది కిచెన్ అండి. ఓకే, కిచెన్ నుంచి మనం హాల్కి వెళ్దాము. డైనింగ్ హాల్ మీకు మధ్యలో కావాలనుకుంటే పార్టీషన్ చేసుకోవచ్చండి. ఓకే, మధ్యలో పార్టీషన్ చేసుకోవచ్చు, ఎందుకంటే హాల్ పెద్దదన్నమాట. ఓకేనండి, హాల్ అయితే చాలా పెద్దది. ఇది తూర్పు ఫేసింగ్ కాబట్టి మరి అన్ని కొలతలు, బెడ్రూమ్స్ కొలతలు కానివ్వండి, హాల్ కొలతలు కానివ్వండి, కిచెన్ కొలతలు కానివ్వండి, చాలా చక్కగా వచ్చినాయి. ఓకేనండి. యాజ్ పర్ వాస్తు మీకు చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇదండి లుక్ అయితే ఈ విధంగా ఉంది హాల్లో నుంచి మీరు కనుక చూస్తే కనుక. ఓకే, సో ఎంట్రన్స్ మరి పైకి వెళ్దామండి. ఒకసారి పైకి చూస్తే కనుక మీకు ఎలా ఉంది ఏంటనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి. సో స్టెప్స్ ఎక్కంగానే మనకు పైన చూసుకుంటే రేకు కూడా వర్షం డైరెక్ట్గా మన స్టెప్స్ కింద పడి మరి ఇంట్లోకి రాకుండా చక్కగా పైన రేకు కూడా వేయడం జరిగిందనమాట. ఓకేనండి. పైన చూసుకుంటే పిల్లర్స్ కూడా రెడీగా ఇవ్వడం జరిగిందనమాట. ఇంకొకటి దీని మీద ఇంకొక రెండు స్టేర్లు కూడా వేసుకోవచ్చండి. కిందంత స్ట్రాంగ్గా అయితే మరి బిల్డ్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూడొచ్చు చుట్టూరు ఏ విధంగా ఉంది, మరి వాతావరణం ఎలా ఉంది ఏంటనేది మీకు అంతా కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూసుకుంటే దక్షిణ వైపు ఉన్నటువంటి స్పేస్, ఎక్స్ట్రా స్పేస్. అదేవిధంగా ఇది బ్యాక్ సైడ్ పడమర వైపు ఉన్నటువంటి స్పేస్, ఇది తూర్పు వైపు ఉన్నటువంటి స్పేస్ అనమాట. ఓకేనండి. సో మొత్తం లొకేషన్ అయితే చాలా బాగుందని వెంటనే త్వరపడండి. మంచి హౌస్ వదులుకోవద్దు, చూడంగానే వెంటనే విజిట్ అవ్వండి. Thank you.
మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.